శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025వ సంవత్సరము నవంబర్ 26వ తేదీ బుధవారం రోజు స్కంద షష్ఠి లేదా సుబ్రహ్మణ్య షష్ఠి జరుపుకుంటామండి. దీనినే సుబ్బరాయ షష్ఠి అని కూడా అంటారు. మనకి ఈ రోజు తిథి షష్ఠి తిథి, నక్షత్రం శ్రవణ నక్షత్రం. షష్ఠి తిథి 25వ తేదీ మంగళవారం రోజు రాత్రి 6:56 నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. 26వ తేదీ బుధవారం రోజు రాత్రి 7:22 నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయ సమయంలో ఉన్నదే లెక్క తీసుకుంటాం కాబట్టి 26వ తేదీ బుధవారం రోజు వస్తుందండి. ఆ గణనాథునికి ప్రీతికరమైన రోజు. అన్నదమ్ములు ఇరువురిని పూజించుకుంటే విశేష ఫలితాలు కలుగు. ఈ రోజునే శివుని కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి జన్మించిన రోజుగా, అలాగే దేవసేనతోటి వివాహం జరిగిన రోజుగా కూడా ఈ రోజు చెబుతారండి. ముఖ్యంగా ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించినట్టయితే జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు, కాలసర్ప దోషాలు ఉన్నవారికి అవి తొలగుతాయి. పెళ్లి కాని వారికి శీఘ్రమే వివాహం అవుతుంది. ఈ రోజు స్వామివారి కళ్యాణం చూసినా కూడా వివాహం శీఘ్రమే జరుగుతుందండి.